ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, హైదరాబాద్కు ప్రమాదం, తీవ్ర టెన్షన్లో సీఎం. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు వీడియోలో ఉన్నటువంటి వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇటీవల కాలంలో హైదరాబాద్ రాష్ట్రంలో వరుస ప్రమాదాలకు గురవుతున్న సంగతి తెలిసిందే. భారీ వర్షాలకు, అగ్ని ప్రమాదాలకు ప్రభుత్వ ఆస్తులు ధ్వంసమవుతున్నట్లు మనకు సమాచారం అయితే వస్తూనే ఉంది. అయితే ఇప్పుడు జరిగిన ఒక ఘటన హైదరాబాద్ రాష్ట్రాన్ని కలిచివేసిందని చెప్పుకోవచ్చు. హైదరాబాద్ రాష్ట్రంలోని అఫ్జల్గంజ్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక భవనం అగ్నిమాపకం ద్వారా మంటలు బయటికి రాగా పోలీసులు త్వరగా కోలుకొని అగ్నిమాపక సిబ్బందిని రక్షించినట్లు సమాచారం. దానిలో 7 నెలల పిల్ల కూడా ఉన్నట్లు సమాచారం అయితే ఉంది. దీనిపైన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు సీఎం రేవంత్ రెడ్డి ఆరా తీస్తున్నట్లు సమాచారం. ఏది ఏమైనా అగ్ని ప్రమాదాలు జరగకుండా ప్రభుత్వం ముందస్తు హెచ్చరికలు జారీ చేస్తూ జాగ్రత్తలు తీసుకోవాలని ప్రజలను సూచించడం అయితే జరిగింది. అయితే ఇటీవల కాలంలో భారత్ పాకిస్తాన్ యుద్ధ సమయంలో భారతదేశం ఎన్నో ప్రభుత్వ ఆస్తులను నష్టపోయిన తరుణంలో హైదరాబాద్ రాష్ట్రంలో కూడా ఈ విధమైన కవ్వింపు చర్యలు ప్రజలను తీవ్ర భయాందోళనకు గురి చేస్తుందని చెప్పుకోవచ్చు. అయితే ప్రభుత్వం సరైన అవగాహన, సరైన నిర్వహణ కార్యక్రమాల ద్వారా ఇలాంటి ప్రమాదాలను నిర్మూలించవచ్చని ప్రజలు సూచనలు అయితే చేయడం జరిగింది. అయితే దీనిపైన సీఎం రేవంత్ రెడ్డి ఆరా తీసినట్లు సమాచారం. ప్రస్తుతం అయితే ఎవరికి ఎలాంటి ప్రాణాపాయ స్థితులు లేనట్లు సమాచారం. అయితే మీకు వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.